హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లో ఒక తమ్ముడు అన్న నా కోడి వీడియోలు సేల్స్కి పెట్టాను అంటే సేల్స్కి పెట్టడం జరుగుతుంది. మీకు నచ్చితే కనుక సేల్స్ చేసుకోండి, కొనుక్కోండి. ఓకే, ఇది రంగు వచ్చేసరికి కోడి పచ్చ కాకండి. హైట్ వచ్చేసరికి 18-19 ఉండిద్ది. దీని బరువు వచ్చేసరికి 2 కేజీలన్నర ఉండిద్దండి. రంగు మాత్రం పర్ఫెక్ట్గా పచ్చకాక అనమాట. దీన్ని చిన్న పంది వేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. మన బ్రదర్ ఏమంటున్నాడంటే, ఇవి నేను చేతుల మీద పెంచుకున్నాను, మంచి పోట్లాట ఉండిద్ది అంటున్నాడు. ఇప్పుడిప్పుడే పోట్లాడుతున్నాయి అంటండి కోళ్ళు. కోత అయితే పెట్టేసినాయి. మీకు నచ్చితే కనుక కంపల్సరీగా చూసి మీరు కామెంట్ చేయండి. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు నేనైతే పెడతాను. మన ఛానల్లో ఏంటంటే మనకి ఇది కొత్త కాబట్టి మనం కామెంటరీ చెప్పడం కుదరకపోవచ్చు. ఈ కోడి రసంగి అండి, కలర్ వచ్చేసరికి. ఇది కూడా హైటు 18-19 ఉండిద్ది. కోడి అయితే చూపులకి చాలా బాగుంది. మంచి షైనింగ్ గల ఈకతో పర్ఫెక్ట్గా ఉంది, బాగుంది. చూపులకైతే చాలా బాగుంది. ఇప్పుడు మీకు వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నామో సేమ్ అలాగే ఉందండి బయట కూడా, రియల్ కూడా. ఎందుకంటే మనం దీంట్లో ఏమి ఎడిటింగ్ ఏమి చేసిందేం కాదు. దీనికి రెక్కలు తెల్ల రెక్కలు ఉన్నాయి, తోక కూడా బాగుంది, ఫేస్ కట్ కూడా బాగుంది. బరువు వచ్చేసరికి 2 కేజీలున్నర అండి. ఆ కోడి 2 కేజీలున్నర ఉండిద్ది, ఈ కోడి 2 కేజీలున్నర. మీకు నచ్చితే కనుక కంపల్సరీగా మీరు చూడండి. తమ్ముడైతే రీజనబుల్ రేట్లో ఇచ్చేస్తానన్నా చూడు, ఏమన్నా ఉంటే చెప్పండి మన సబ్స్క్రైబర్కి అని అనడం జరిగింది. అయితే మీకైతే బేరాలు ఏం ఆడకుండా కరెక్ట్గా రేటు మీకు ఎంత ఉందో ఆ రేటే నేనైతే పెడతాను తమ్ముడిని అడిగి. ఇది కలర్ వచ్చేసరికి డ్యాగ్ అండి. ఇది కూడా హైట్ వచ్చేసరికి 18-19 ఉండిద్ది. బరువు వచ్చేసరికి 2 కేజీలన్నర ఉండిద్దండి కంపల్సరీగా. మీకు కోడైతే చాలా బాగుంది, చూపులకు కానీ అవి చాలా బాగుంది. బాడీలు కూడా బరువుగా అయితే ఉన్నాయి. మీకు నచ్చితే కనుక చూసి మీరు తీసుకోగలరు. తమ్ముడైతే అన్న ఏ కోడైనా సరే 2200కి ఇచ్చేద్దామన్నా, ఎవరన్నా ఉంటే చెప్పండి అంటున్నాడు. మీకు నచ్చితే కనుక ఆ రేట్లో మీరు మన ఛానల్లో కామెంట్ చేయండి, తమ్ముడు రిప్లై అయితే ఇస్తా అన్నాడు. ఫోన్ నెంబర్ పెట్టమంటే అన్న ఫోన్ నెంబర్ వద్దులే, కాలేజీకి వెళ్తున్నా కదన్నా కొంచెం ఇబ్బంది ఏమో, నెంబర్ వద్దులే అని చెప్పేసి అన్నాడు యూట్యూబ్లో. మీకైతే నచ్చితే మీరు కామెంట్ చేయండి, తమ్ముడైతే మీకు మెసేజ్లో చేస్తా అన్నాడు. లేకపోతే నన్ను మెసేజ్ చేసి నువ్వు చెప్పేయన్నా, ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోతారు అని చెప్పేసి అన్నాడు. మీకు నచ్చితే కనుక చూడండి. సరే, ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Please and like and subscribe. Thank you.